క్యాబేజ్ కూర విటమిన్స్ వేస్ట్ అవ్వకుండా తక్కువ ఆయిల్తో ఇలా చేద్దాం. ఇలా చేసిన ఈ కూర చపాతీకి, రైస్కి బాగుంటుంది. ఒక పాత్రలో ఒక నీళ్లు తీసేసుకుని వడపిండిని పెట్టేసి కడిగి కట్ చేసిన క్యాబేజ్ ముక్కలు వేసేసి స్టవ్ వెలిగించి పెట్టేయాలి. ఒక్క పదిహేను నిమిషాలు అలా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసి ఇది ఉడికి ఆరేలోగా ప్యాన్ పెట్టేసి ఒక్క స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి వేసి తాలింపు వేయించుకుని, అవి వేగాక ఒక ఉల్లిపాయ కట్ చేసింది వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ మగ్గటానికి తగినంత ఉప్పు వేసి పసుపు కూడా వేసి రెండు నిమిషాలు వేయించుకోవాలి. కావాలంటే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే కారమే వేస్తాను. కొంచెం అంత కారం వేసి ఉల్లిపాయకి అంతా పట్టేటట్లుగా వేయించుకుని, ఉల్లిపాయ కొంచెం పచ్చివాసన పోయాక ఉడికించిన క్యాబేజ్ ముక్కలు కూడా వేసేయాలి. నీళ్ళల్లో వేసి ఉడికించామంటే వేస్ట్ విటమిన్స్ అన్నీ వేస్ట్ అవుతాయి. అవి పిండేసినప్పుడు వాటరీగా అయిపోతుంది. అలా క్యాబేజ్కి అంతా పట్టేట్టు వేయించుకుని కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేయటం.